హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ లలిత. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. ఇవాళ బ్లాగ్ వచ్చేసి మా భోగి వీడియో అనమాట. భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నదే ఈ వీడియో అనమాట. లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్గా కూడా ఉంటుంది మా పిల్లలతోటి. చాలా లేట్గా లేసాము, ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే భోగి స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. ఇప్పుడే మా భోగి అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇప్పుడే చూసారు కదా, మేము భోగి మంటలో నీళ్ళు కూడా పెట్టామన్నమాట కాంచుకోవడానికి అని చెప్పి. ఇంకా నీళ్ళన్నీ కాగిన తర్వాత వన్ బై వన్ అందరం స్నానాలు చేసేసిన తర్వాత ఇంక ఇవాళ స్టార్ట్ చేస్తాం food తినడానికి. మెయిన్ ఇవాళ వచ్చేసి chicken దోశలు కదా. చాలామంది నాటుకోడి దోశలతో స్టార్ట్ చేస్తారు, మేము కూడా అంతే అనమాట.
ఇప్పుడే ముగ్గు అయిపోయింది అనమాట. ఇప్పుడే chicken కర్రీ స్టార్ట్ చేస్తున్నాము. chicken కర్రీ అయిపోయిన తర్వాత నేను రెడీ చేస్తాను అనమాట. ఇది మా కోసం. ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయాం. పిల్లలు కూడా రెడీ అయిపోయారు, తినేసారు కూడా. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను మా వారు. ఇంకా మా వారికి వేసి ఇచ్చి నేను కూడా తినేసేయాలన్నమాట. చూపిస్తానండి chicken కర్రీ ఎలా వచ్చిందో, ఓకేనా? మనకి పొయ్యి మీద చేసే దోశలు అయితే స్మోకీ ఫ్లేవర్ వచ్చి చాలా బాగుంటాయి కదా, టేస్ట్ డబుల్ టేస్ట్ అనిపిస్తుంది నాకైతే మాత్రం. నాటుకోడి దోశలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్. మనకి ఇక్కడ టౌన్లో పొయ్యి ఉండదు కదా, గ్యాస్ మీద వేసుకోవాలి తప్పదు. బాగా ఆకలేస్తాం. అందరూ తినేసారు, నేను మా వారు పెండింగ్ అనమాట. ఇంకా మా వారికి వేసి ఇచ్చి నేను కూడా తినేసేయాలి. తిన్న తర్వాత ఊరికి వెళ్తున్నాను నేను ఇవాళ. ఊరికి వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేసేస్తా.
ఇప్పుడైతే ఊరికి బయలుదేరుతున్నాము. ఊరికి వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. మీరైతే లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. అసలు మాకు ఫస్ట్ అయితే ప్లానే లేదనమాట ఊరు వెళ్ళాలి అని చెప్పేసి. సడన్ గా ప్లాన్ చేసుకున్నాం, ఊరు వెళ్తే బాగుంటుంది, పల్లెటూరులో పండుగ చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి. సరే ఇప్పుడైతే బయలుదేరదాం.
కానీ మా ఊరికైతే రీచ్ అయిపోయాము. మేము వచ్చేసరికి మా పిన్ని వంట అయితే రెడీగా చేసి పెట్టారు. తినేసి మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ ప్లేస్ అయితే నేను కూడా వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను. మీరైతే చాలా ఎగ్జైట్ అవుతారు ఆ ప్లేసెస్ చూస్తే మాత్రం. నేను ఆ ప్లేస్ నేను చెప్పలేదు కదా, bhairavakona అనమాట. చాలా మంది వెళ్ళే ఉంటారు కదా, నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి రోడ్ ట్రిప్ అయితే చాలా చాలా బాగుంది, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియోని చూసేయండి. మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, బాగా ఎంజాయ్ చేస్తారు.
మేమైతే మా ఫ్యామిలీతో ఇదే ఫస్ట్ టైం ఇలా ట్రిప్ వేయడం అన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా అందరం కలిసి వెళ్ళటం. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కానీ టెంపుల్స్ కానీ ఇలాగే ఈ లింగాలు అందు చాలా బాగా నచ్చాయి. చాలా ప్లెజెంట్ గా ఉంది. మా పిల్లలు అయితే ఆ వాటర్ ఫాల్స్ దగ్గర బాగా ఎంజాయ్ చేశారు. దర్శనం కూడా చాలా చాలా బాగా జరిగింది. మీలో ఎంతమంది ఈ bhairavakona temple కి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళారో కింద కామెంట్ చేయండి.
ఇక్కడ అలాగే మా వీడియో నచ్చితే.
అలాగే please like and share, subscribe చేసుకోండి.